People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
త్వరలో ఏఐసిటీని నిర్మిస్తాం, మంత్రి శ్రీధర్ బాబు. కోల్కతా వైద్యురాలి కేసులో నిందితుడి సంచలన వ్యాఖ్యలు. 166 మంది ఉత్తమ అధ్యాపకులకు అవార్డులు సీఎం చంద్రబాబు చేతుల మీదుగా అందజేత. మోదీ పవర్ది విభజన సిద్ధాంతం, దేశాభివృద్ధి పథంలో గాంధీ పరివార్, సీఎం ఏ రేవంత్ రెడ్డి. గ్లోబల్ లాజిక్ సాఫ్ట్వేర్ నూతన కార్యాలయాన్ని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ ఏఐ రంగానికి పెద్దపీట వేస్తున్నామని, మరో 4-5 నెలల్లో పీపీపీ విధానంలో ఏఐ సిటీని నిర్మిస్తామని ఆయన తెలిపారు. అన్ని రకాల పెట్టుబడులకు హైదరాబాద్ అనుకూలం. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు హైదరాబాద్లో నెలకొల్పుతున్నారు. పెట్టుబడిదారులకు ప్రభుత్వం కావలసిన సహకారం అందిస్తుంది. బహుళజాతి కంపెనీలే కాకుండా ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం అందిస్తున్నాం. ప్రస్తుతం IT ఎగుమతులు 12 శాతానికి చేరాయి. వచ్చే 5 ఏళ్లలో 20 శాతానికి IT ఎగుమతులను పెంచేలా ప్రణాళికలు రూపొందించాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలిపై లైంగిక దాడి ఘటన కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ సోమవారం సంచలన వ్యాఖ్యలు చేశాడు. సంజయ్ రాయ్ని కేసు విచారణలో భాగంగా సిల్దా కేసు నుంచి పోలీసు వ్యానులో తీసుకువెళ్తున్న సమయంలో అతడు ఈ వ్యాఖ్యలు చేశాడు. ఈ కుట్ర అనగా వైద్యురాలిపై లైంగిక దాడి, హత్య అంతా వినీత్ గోయల్దే. నన్ను ఇరికించాడని నేను మీకు చెబుతున్నాను అని సంజయ్ రాయ్ అన్నాడు. జిల్లా అడిషనల్ సెషన్స్ జడ్జి అనిర్బన్ దాస్ విచారణను కెమెరాలో రికార్డు చేశారు. విజయవాడ ఏ కన్వెన్షన్లో జరిగిన జాతీయ విద్యా దినోత్సవానికి ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు విచ్చేసి ముందుగా విద్యార్థుల వృత్తి నుంచి ఉపాధ్యాయునిగా ఎదిగిన భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, భారత తొలి విద్యాశాఖ మంత్రి డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ చిత్రపటాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, ఉత్తమ ఉపాధ్యాయులకు ఇచ్చే పురస్కారాల ప్రదానోత్సవాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించామని, రాష్ట్ర స్థాయి కమిటీ ద్వారా ఎంపికైన 166 మంది ఉత్తమ అధ్యాపకులకు సీఎం తాను అవార్డులు ప్రదానం చేశామని, శాలువాలతో సత్కరించి మెరిట్ సర్టిఫికెట్, మెడల్, జ్ఞాపిక. ఒకవైపు దేశాన్ని మతపరంగా విభజించే సిద్ధాంతంతో మోడీ పరివార్ ముందుకెళ్తుంటే, మరోవైపు హిందూ ముస్లిం ఐక్యతతో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు గాంధీ పరివార్ కృషి చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. దేశంలో నేడు ఈ రెండు సిద్ధాంతాలే ఉన్నాయని చెప్పారు. ప్రజలు గాంధీ ఆలోచన వైపా, గాడ్సే ఆలోచనల వైపా నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. రాబోయే మహారాష్ట్ర, జార్ఖండ్ శాసనసభల ఎన్నికల్లో గాడ్సే వారసులను చిత్తుగా ఓడించేందుకు ఇక్కడి ముస్లిం సోదరులు సహకరించి దేశ సమైక్యతలో భాగస్వాములు కావాలని కోరారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకొని సోమవారం హైదరాబాద్ రవీంద్ర భారతి ప్రధాన వేదికపై తెలంగాణ ఉర్దూ అకాడమీ నిర్వహణలో జాతీయ విద్యా దినోత్సవం, మైనారిటీ సంక్షేమ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ముస్లింలు, హిందువులు ప్రభుత్వానికి రెండు కళ్ళు అని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధికి అందరి సహకారం అవసరమన్నారు. మైనారిటీ సంక్షేమం కోసం విద్యా, ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆనాడు నెహ్రూ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసి దేశ విద్యా విధాన రూపకల్పనలో భాగస్వామి అయ్యారని గుర్తు చేశారు. ఆ విద్యా విధానం వల్లనే నేడు ఎందరో సివిల్ సర్వీసుల్లో, ఇతర రంగాల్లో ఉన్నత విద్యావంతులుగా దేశాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీపై అప్పుడప్పుడు అలిగినా ముస్లింలు ఎప్పుడూ తమ పార్టీ పక్షమేనని వివరించారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముస్లిం నాయకులకు సీట్లు ఇచ్చినా ఒకరిని గెలిపించుకోలేకపోయామని, అయినా షబ్బీర్ అలీని సలహాదారుగా, శాసనమండలి సభ్యులుగా అమీర్ అలీ ఖాన్ను తీసుకున్నామని అన్నారు. ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ మాట్లాడుతూ, ముస్లింలకు రిజర్వేషన్ కోసం పోరాడుతున్నది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని అన్నారు. మోడీ, షాలు తెలంగాణలో ముస్లింల రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్నారని చెప్పారు. ఉర్దూ అకాడమీ ప్రెసిడెంట్ తాహిర్ బిన్ అహ్మద్ స్వాగతం పలుకుతూ, రేవంత్ పాలనలో ముస్లింలకు సంక్షేమ పథకాలు తప్పక అందుతాయన్నారు.
ఉర్దూ భాషా ఉపాధ్యాయ నియామకాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని కోరారు. ఉర్దూ జర్నలిస్టుల కోసం ఉర్దూ కంప్యూటర్లు ఏర్పాటు చేయాలని, మురికివాడల్లో విద్యా వాలంటీర్లను నియమించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాల్లో రాణిస్తున్న ముస్లిం ప్రముఖులకు, వృత్తి విద్యా రంగంలో మెరిట్ సాధించిన విద్యార్థులకు అవార్డ్స్ బహూకరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.